ఎదురు చూస్తుంటారు. ఇప్పటికే చూసుకున్నట్టయితే అసెంబ్లీలలో కేసీఆర్ గారు ఇంకా వస్తలేరు. మొన్న చూసుకున్నట్టయితే మీడియా వర్గాలు కానీ అవ్వచ్చు, చాలామంది అయితే గర్జించింది ఇక పులి, ఇక ప్రశ్నించడం అయితే జరుగుతుంది. ఇక లేచి వచ్చింది అటు ఇటు మొత్తం చూసుకున్నట్టయితే తారుమారైనట్లయితే తెలుస్తుంది అన్నమాట. మొత్తం అటు ఇటు మొత్తం చూసుకున్నట్లయితే మనకు బీఆర్ఎస్ నిర్ణయంతో సభకు ఇక కేసీఆర్ గారు అయితే రానట్లే. బీఆర్ఎస్ చీఫ్ కేసీఆర్ శాసనసభకు వచ్చేసి హాజరు కారని అయితే తెలిపోయింది. పాలమూరు ప్రాజెక్టు కృష్ణా జలాలపై వచ్చేసి ప్రభుత్వంపై విమర్శలు గుప్పించిన కేసీఆర్ తొలి రోజు కూడా మనకు సభలో 3 నిమిషాలు మాత్రమే ఉండడం అయితే జరిగింది. మొన్న వచ్చిర్రు, మొన్న వచ్చినప్పుడు చూసుకున్నట్లయితే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితే ఆయన పోయేమో నమస్కారం అని పెడతాడు. నమస్కారం సార్, ఆరోగ్యం ఎలా ఉంది, మీరు బాగుండాలి, నేను బాగుండాలి. ఈయన నమస్కారం పెడితే ఆయన నమస్కారం పెడతాడు. ఇక మొత్తం ఇక ఇట్లా ఉంటుంది అన్నమాట. బయట చూడు ఇక ఇట్లా ఉంటుంది, ప్రజల ముందు ఇట్లా ఇట్లా చేస్తారు, ఇక లోపల చూడు మొత్తం ఇక ఇట్లా ఉంటుంది అన్నమాట. సో ఇవి మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇక కేసీఆర్ గారు అయితే అసెంబ్లీ సమావేశంలో చూసుకున్నట్టయితే పాల్గొనడం లేదన్నమాట. సో ఒక విషయాన్ని గమనించాలన్నమాట అందరూ.